Hi friends, welcome to my channel. Agreement papers వంకతో ఆనంది ఆదిత్యాన్ని విడదీయాలని ప్లాన్ చేసిన బిందు చెంప పగలగొట్టి షాక్ ఇచ్చిన సునంద. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోను కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక ఆనంది చెప్పిన కారణంగా ఇక సునంద అయితే అందరినీ క్షమిస్తుంది. ఇక అందరూ కూడా చాలా సంతోషంగా పార్టీ అయితే జరుపుకుంటారు. ఇక జ్యోతి, సూర్య అందరూ కూడా ఇక వెళ్ళేటప్పుడు ఆనందితో అయితే మాట్లాడుతూ ఉంటారు. కుట్టి, నీ కారణంగానే ఈరోజు మేము ఎంతో సంతోషంగా ఉన్నామమ్మా. అసలు మేము లైఫ్లో ఇలా ఈ కుటుంబంతో కలవగలమని అస్సలు అనుకోలేదు. ఇదంతా నీ పుణ్యమే. నీ కారణంగా ఈరోజు వీళ్ళింటికి రాగలిగాము, వీళ్ళతో సంతోషంగా గడపగలిగాము. నువ్వు చేసిన సహాయం ఎప్పటికీ మర్చిపోలేను కుట్టి అంటూ అనంగానే ఇక ఆనంది అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది, అమ్మా నువ్వు నా తల్లివి, నువ్వు సంతోషంగా ఉండాలనే కదా నేను కోరుకుంటాను. నువ్వు బాధపడుతూ ఉంటే, మన కుటుంబం వీళ్ళ దగ్గర అవమానం పడుతూ ఉంటే నేను మాత్రం ఎలా సహించగలను? నా అత్తారింట్లో నా పుట్టింటికి ఎప్పుడూ గౌరవ మర్యాదలు దక్కాలి. ఎప్పుడు వాళ్ళని అవమానిస్తూ ఉంటే నేను సహించలేనమ్మా. నేను మీ మీదున్న ప్రేమతోనే ఇదంతా చేశాను అంటూ అనంగానే ఇంతలో ఇక సూర్య అయితే చెప్తూ ఉంటాడు, కుట్టి నీలాంటి కూతురు ఉన్నందుకు సింహాద్రి పద్మావతి ఎంతో అదృష్టవంతులు. వచ్చే జన్మకైనా ఇలాంటి అదృష్టాన్ని ప్రసాదించమని ఆ దేవుణ్ణి కోరుకుంటాము అంటూ ఇక అంటూ ఉంటాడు సూర్య. వచ్చే జన్మదాకా ఎందుకు నాన్న, ఈ జన్మలోనే నేను మీ కూతుర్ని అంటూ ఇక తన మనసులో అనుకుంటుంది. ఇంతలో జీవనైతే అంటే ఏంటి, నేను మీ దురదృష్టాన్నా, నేను పుట్టడం మీ అదృష్టం కాదా అంటూ అనంగానే అదే కదా చెప్పేది, కొన్ని కొన్ని పైకి చెప్పకుండానే అర్థం చేసుకోవాలి జీవన అంటూ ఇక చైతన్య అయితే వెటకారంగా మాట్లాడతాడు. ఇక జీవన అయితే కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది. జీవన అది కాదు, మేము చెప్పేది విను అంటూ అనగానే నేను చూసుకుంటానులే అత్తయ్య గారు, మీరు కంగారు పడవలసిన అవసరం లేదు, జీవన గురించి నాకు తెలుసు కదా అంటూ ఇక చైతన్య అయితే చెప్తూ ఉంటాడు. అందరూ కూడా ఇక చాలా సంతోషంగా ఇంటికైతే వెళ్తారు. ఇక ఆనంది అయితే ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక సాయంత్రం అయిన తర్వాత ఆనంది ఎంతో సంతోషపడుతూ ఉండంగా ఇక ఆదిత్య అయితే ఆనంది దగ్గరికి వస్తాడు. ఇక ఇద్దరు కూడా ఎంతగానో ఆనందపడుతూ మాట్లాడుకుంటారు. ఇక ఆదిత్య అయితే ఆనందిని బయటికి తీసుకువెళ్తాడు. ఇద్దరు కూడా సంతోషంగా మాట్లాడుకుంటూ ఆదిత్య అయితే ఆనంది ఒడిలో పడుకుని మాటలు చెప్పడం, ఎంతో సరదాగా మాట్లాడడం, ఇవన్నీ కూడా ఆనందికి ఎంతో ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. అంటే ఆదిత్య గారిని చూస్తూ ఉంటే ఖచ్చితంగా తన మనసులో నేనున్నాను అని అనిపిస్తుంది. ఆ రోజు అగ్రిమెంట్ పేపర్స్ మీద సంతకం పెట్టమన్నారే కానీ ఈరోజు మనస్ఫూర్తిగా నన్ను ఇష్టపడుతున్నారని అనిపిస్తుంది. నన్ను తన మనసులో ఆరాధిస్తున్నారని అనిపిస్తుంది అంటూ ఎంతో సంతోషపడిపోతూ ఉంటుంది ఆనంది. ఇక ఇద్దరు కూడా ఇంటికి అయితే వెళ్తారు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇక ఇంతలో సునంద అయితే ఇదేంటి ఆదిత్య ఇంత పొద్దుపోయి ఎక్కడికి వెళ్ళొస్తున్నారు అంటూ అనగానే, అది అమ్మ ఏదో సంతోషంగా ఉండి అలా సరదాగా బయట తిరిగి వస్తున్నాము అని చెప్పంగానే ఇంతలో శశికాంత్ అయితే వస్తాడు. ఏంటో వివరాలు అడుగుతున్నావు, మన పెళ్ళైన కొత్తలో కూడా మనం ఇలాగే సరదాగా బయటికి వెళ్ళే వాళ్ళం కదా, అది మర్చిపోయావా సునంద అంటూ ఉండంగా, చీ ఆగండి, ఎప్పుడు ఏం మాట్లాడాలో కూడా మీకు తెలీదు, పిల్లల ముందేంటి అంటూ అంటూ ఉంటుంది సునంద. అంటే ఇప్పుడు వాళ్ళు కూడా పిల్లలే కదా, వాళ్ళు మనకలాగే పెళ్ళైన కొత్తలో ఎలా సరదాగా తిరిగొచ్చామో వీళ్ళు కూడా అలాగే తిరుగుతారని నీకు అర్థమయ్యేలా చెప్తున్నానన్నమాట అంటూ శశికాంత్ అయితే చెప్పగానే ఇక ఇంతలో సునంద అయితే నవ్వుకుంటూ లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక ఆదిత్య ఆనంది ఇద్దరు కూడా చాలా సంతోషపడతారు. ఇంతలో మరుసటి రోజు ఉదయాన్నే బిందుమతి అయితే జీవనకి ఫోన్ చేస్తుంది. మనం అనుకున్నది ఒకటి, జరిగింది ఒకటి. ఎలాగైనా ఫంక్షన్లో గొడవ పెట్టి వాళ్ళిద్దరినీ విడదీయాలని చూశాను. ఆనందిని అందరి ముందు అవమానించి అక్కడి నుంచి పుట్టింటికి వచ్చేసేలా ప్లాన్ చేశాను. కానీ ఏది జరగకపోగా రెండు కుటుంబాలు ఒకటి చేసిన దేవతలా ఇంకా పై స్థాయికి వెళ్ళిపోయింది ఆనంది. మనం ఏం చేసినా ఆనందికి అది ప్లస్ పాయింటే అవుతుంది అంటూ అనంగానే, ఏంటే ప్లస్ పాయింట్ అయ్యేది, ఇప్పుడు వాళ్ళు అంత సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు అగ్రిమెంట్ పేపర్స్ కనుక మనం బయట పెడితే ఖచ్చితంగా సునంద నిలదీస్తుంది. ఖచ్చితంగా సునంద నిలదీసింది అంటే ఏదోటి కారణం ఎలాగా చెప్తాడు కదా, ఆ విషయం బయట పడుతుంది అంటూ అనంగానే, మన నువ్వే కదా పెద్దమ్మ చెప్పావు, అగ్రిమెంట్ పేపర్ బయట పెడితే ఇప్పుడు అందరి ముందు అగ్రిమెంట్ పేపర్ చింపేసి ఆనందియే నా భార్య అంటాడని, మరి ఇప్పుడు ఎలా బయట పెడతాము అంటూ అడుగుతూ ఉంటుంది జీవన. అది కాదే, ఆదిత్య పెళ్ళికి ముందే ఎవరినో ప్రేమించాడని నేను అక్కడికి వచ్చినప్పుడు పార్టీలో మాట్లాడుకునే మాటలు విన్నానులే. ఆదిత్య ఫ్రెండు అడిగాడు, నువ్వు ప్రేమించిన అలేఖ్య కన్నా ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకున్న ఆనందియే నీకు తగిన జోడి. నువ్వు ప్రాణంగా ప్రేమించావు, పెళ్లి చేసుకుంటే తననే చేసుకుంటానని, తనతోనే లైఫ్ పంచుకుంటానని ఎన్నో చెప్పావు. అందుకనే కదా నీ భార్యని కూడా కలిసి ఉండలేకపోతే విడిపోవాలని నిర్ణయించుకున్నావు. కానీ ఇప్పుడు మీ ఇద్దరినీ చూస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది అంటూ ఇక తన ఫ్రెండ్ చెప్తూ ఉండగా, మేమిద్దరం బెస్ట్ ఫ్రెండ్స్లా మాత్రమే ఉన్నాము, మేమిద్దరం భార్యాభర్తల్లా లేము, ఆనందిని ఎప్పటికీ నా భార్యగా అంగీకరించలేను అంటూ ఆదిత్య చెప్పడం నేను విన్నానే. అందుకనే ఇప్పుడు ఈ పేపర్స్ కనుక బయట పెడితే నిజమే నాకు ఆనంది భార్యగా అవసరం లేదు, నేను ఎప్పటికీ కూడా అలేఖ్యనే ప్రేమిస్తాను అంటూ నిజాన్ని బయట పెట్టేస్తాడు. అప్పుడు మనకే ప్లస్ పాయింట్ అవుతుంది. ఆనందికి ఇలువలేని చోట ఉండాలనే మనస్తత్వం కాదు కదా. తన భర్త మనసులో తనకి చోటే లేదని వేరే అమ్మాయికి చోటిచ్చారని తెలుసుకుంటే మాత్రం ఆనంది అక్కడ ఒక్క నిమిషం కూడా ఉండదు. అప్పుడు సునంద కాదు కదా, ఆ దేవుడే దిగి వచ్చినా ఆనంది వినిపించుకోదు, ఖచ్చితంగా తిరిగి ఇక్కడికి వచ్చేస్తుంది. అప్పుడు నీకే ప్లస్ పాయింట్ అవుతుంది, నువ్వే ఆ ఇంటికి మహారాణివవుతావు. అందుకని ముందు అగ్రిమెంట్ పేపర్స్ ఎక్కడున్నాయో చూడు, అవి బయట పెడదాము అంటూ ఇక బిందుమతి అయితే చెప్తుంది. ఇక అగ్రిమెంట్ పేపర్స్ అయితే కుట్టి వాళ్ళ రూమ్లోకి వెళ్ళి వెతకంగానే పరుపు కింద అయితే కనిపిస్తాయి. అగ్రిమెంట్ పేపర్స్ అయితే బయటికి తీస్తుంది జీవన. ఇక బయటికి తీసి దొరికాయని చెప్పడంతో ఇంతలో బిందుమతి కూడా సునంద్ ఇంటికైతే వస్తుంది. చూడగానే సునంద్ అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. నువ్వా, నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి, ఇక్కడి నుంచి బయటికి పో అంటూ అనగానే, అది కాదు, నేను చెప్పేది వింటే బయటికి పొమ్మనడం కాదు, మీరే నిజమేంటో తెలుసుకుని షాక్ అవుతారు అంటూ అంటూ ఉంటుంది బిందుమతి అయితే. ఏంటా నిజం అంటూ అడగంగానే, ఏమీ లేదు, ఒక్కసారి ఈ అగ్రిమెంట్ పేపర్స్ చూడండి అంటూ సునంద చేతిలో పెడుతుంది బిందుమతి అయితే. ఆ పేపర్స్ చూసిన సునంద షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఏంటి షాక్ అయ్యారు కదా, నేను కూడా ఈ విషయం చెప్పాలని మీకు ఈ విషయం తెలియకుండా ఇన్ని రోజులు మిమ్మల్ని మోసం చేస్తున్న ఆనందిని మీరు నిలదీస్తారని ఈరోజు నేను వచ్చాను. ఆ రోజు ఏదో అవసరం కోసం పెళ్లి చేసుకుంది. కుంటివాడి కదా, ఎప్పటికీ కాళ్ళు రావు, నేనెందుకు కాపురం చెయ్యాలి అన్నట్టు అగ్రిమెంటు చేసుకుంది. కానీ ఈరోజు కాళ్ళు వచ్చేసరికి ఏమీ తెలియనట్టు ఇక్కడే ఉండిపోయింది. మీకు తన నిజస్వరూపం తెలియాలనే నేనొచ్చాను అంటూ అనంగానే ఇంతలో ఇక సునంద్ అయితే కోపంగా ఆనంది అని పిలుస్తుంది. ఇంతలో ఆదిత్య ఆనంది ఇద్దరూ కూడా కిందకైతే వస్తారు. ఏమైంది మమ్మీ, ఏం జరిగింది అంటూ అడగంగానే అగ్రిమెంట్ పేపర్స్ అయితే సునంద ఆదిత్య చేతిలో అయితే పెడుతుంది. ఏంటిదంతా, ఏం జరుగుతుంది నాకు తెలియకుండా అంటూ అడగంగానే మమ్మీ ఈ అగ్రిమెంట్ పేపర్స్ మాట నిజమే అంటూ ఆదిత్య అయితే చెప్తూ ఉంటాడు. చూడు ఆదిత్య, నీకు ఆనంది ఇష్టమో లేదో నాకు తెలీదు, కానీ ఆనంది మాత్రం నిన్ను ప్రాణంగా ప్రేమిస్తుంది. అలాంటి ఆనందిని నువ్వు దూరం చేసుకుంటానని, అలేఖ్యనే పెళ్లి చేసుకుంటానని, తనే నీకు కావాలని చెప్తే మాత్రం ఈ తల్లిని చంపుకు తిన్నట్టే అంటూ సునంద అయితే చెప్పగానే, మమ్మీ నేను అలేఖ్యని ప్రేమించిన మాట నిజమే, కానీ ఇప్పుడు తనని కోరుకుంటున్నానని నీకు చెప్పలేదు కదా. ఆనంది నా లైఫ్లోకి వచ్చిన తర్వాత అన్నీ మారిపోయాయి. నేనిప్పుడు ఆనందిని ప్రాణంగా ప్రేమిస్తున్నాను. అసలు మనుషులకి గౌరవం ఎలా ఇవ్వాలో, అందరినీ ఎలా ప్రేమించాలో, అందరినీ ఎలా అభిమానించాలో ఆనందిని చూసే నేర్చుకున్నాను. అలాంటప్పుడు ఆనందిని ఎలా దూరం చేసుకుంటాను? ఈ ఇంటికి తగిన కోడలని, అన్నీ బరువు బాధ్యతలు ఎంతో సక్రమంగా మోస్తుందని, అన్నీ ఎంతో బాధ్యతగా చేస్తుందని నువ్వు చెప్పావు. అలాంటి నీకు ఇష్టమైన కోడల్ని నీకెలా దూరం చేస్తాను అంటూ ఆదిత్య అయితే చెప్తాడు. ఇక సునంద ఎదురుగానే ఇక ఆనందికైతే I love you చెప్తాడు ఆదిత్య అయితే. చూసావా, ఇప్పటికైనా నిజం తెలిసిందా? నాకు ఈ విషయం ఎప్పుడో తెలుసు, కానీ నా కొడుకు మీద నాకు నమ్మకం ఉంది, వాడు ఆనందిని దూరం చేసుకోడు అని. అందుకనే ఇప్పుడు చెప్తున్నాను విను. ఒకవేళ నా కొడుకు గనుక ఆనందిని వదిలేస్తే ఈ ఆస్తి మొత్తం తనకే దక్కేలా ఎప్పుడూ ఆస్తి కూడా రాసేశాను ఆనంది పేరునే అంటూ ఇక బిందుమతి చెంప పగలగొట్టి సునంద్ అయితే దిమ్మ తిరిగే షోకే ఇస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.